ప్రకాశం జిల్లాలోని Ongole లో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అయితే ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలో పోలీసులు నిర్వహించినటువంటి పరేడ్ అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు పోలీస్ అధికారులు ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. సార్, ఇప్పటికీ మీరు ఇన్నేళ్ల సర్వీసులో ఎన్నిసార్లు మీరు కవాతులో పాల్గొన్నారు? అసలు మీ what is your feelings?
ఈ నా ఎన్ని సంవత్సరాలు 15 సంవత్సరాల్లో మొదటిసారిగా నేను ఈరోజు దీంట్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మా సివిల్ కంటింజెంట్ మాది నెంబర్ 3 కంటింజెంట్. ఈ జనవరి 26, 2024లో మాకు మా యొక్క ప్రదర్శనకి థర్డ్ ప్లేస్ ఇవ్వడం జరిగింది. దానికి గాను మా ఎవరైతే పార్టిసిపేట్ చేసిన మా టీమ్ మెంబర్స్ అందరికీ వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అంటే సార్, ఒక కవాతులో ఇటువంటి పరేడ్లో పాల్గొనడం అనేది గొప్ప అవకాశం. అసలు దాని మీద మీరు ఏమంటారు?
అవునండి, నిజంగా మన ఎంటైర్ పోలీస్ సర్వీస్లో ఈ జనవరి 26 కానీ లేదంటే ఆగస్టు 15 కానీ ఈ పెరేడ్లో పార్టిసిపేట్ చేయడం ఒక గొప్ప అదృష్టంగా భావించాలి. అందులో మాకు ఈరోజు అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని నిలబెట్టుకొని మా టీం మెంబర్స్ అందరూ కష్టపడి ఈరోజు మాకు దానిలో భాగంగా థర్డ్ ప్లేస్ కూడా రావడం జరిగింది.
మీరు చెప్పండి, ఒక కానిస్టేబుల్గా మీకు ఎలా ఉంది అసలు ఇటువంటి పరేడ్లో పాల్గొనడం?
సార్, చాలా హ్యాపీగా ఉంది సార్. ఈ republicparade అనేది చాలా తక్కువ మందికి అవకాశం కల్పిస్తుంది. అందులో నేను పార్టిసిపేట్ చేయడం మేము అదృష్టంగా ఫీల్ అవుతున్నాం సార్. చాలా హ్యాపీగా ఉంది sir. Thank you very much sir.
ఉంది సార్, చాలా ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతున్నాము. అంటే ఇది అందరికీ రాని అవకాశం కదా. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నందుకు మాకు ఈ అవకాశం ప్రతి సంవత్సరం వస్తూ ఉండిద్ది. దాన్ని సక్సెస్ఫుల్గా తీసుకుంటూ ఉంటాము. ఎస్పీ మేడం మాకు ఎంతో సపోర్ట్నెస్ ఇస్తుంటారు. చాలా హ్యాపీగా ఉంది సార్.
ఇస్తున్నాను సార్.
ఇప్పుడు చెప్పమ్మా.
ఉండండి సార్.
మీరు చెప్పండి sir.
Sir happy sir. Collector గారి ముందు, ఎస్పీ గారి ముందు హ్యాపీ రిపబ్లిక్ డే చేసుకోవడం, అందులో కవాతులో పాల్గొనడం, థర్డ్ ప్రైజ్ కొట్టడం చాలా హ్యాపీగా ఉంది సార్. Thank you.
ఓకే, మీరు చెప్పండి అండి, అసలు మీరు దాదాపు ఎన్నేళ్ళ సర్వీసు, మీరు ఎన్నేళ్ళ నుంచి అసలు?
నేను 2009 నుంచి చేస్తున్నాను సార్ సివిల్ కానిస్టేబుల్గా. ఇప్పుడు 15th year మాది. ఇప్పుడు నేను సెకండ్ టైం పార్టిసిపేట్ చేస్తున్నాను.
ఈ స్క్వాడ్కి నేను గైడ్గా వ్యవహరించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అది కూడా జనవరి 26 రిపబ్లిక్ డేకి జెండా వందనం చేయడమే ఒక కళ. దాన్ని ప్రౌడ్గా ఫీల్ అయ్యి.
పెరేడ్లో పాల్గొనటం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను sir. Thank you, thank you so much.